శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 47వ వచనాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యేసునాథుని గర్భాన్న మోసిన మరియ ఎలిజబెతు యొద్దకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పూర్ణురాలై దేవుని ఆత్మతో ఈ విధంగా పలుకుతూ ఉంది. నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. మరియ తన్ను తానుగా నేను ఆయన దాసురాలును అని చెప్పుకుంటూ ఉంది. దేవునికి కావలసినటువంటి వారు ఎవరు అంటే దాసులు కావాలి. దేవునికి సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు, దేవుని చిత్తానికి లోబడేవారు. ప్రకటన గ్రంథ మర్మాలను దేవుడు ఎవరికి తెలియజేయాలనుకున్నారు అంటే తన దాసులకు కనుపరుచుటకు అని రాయబడింది. పరలోక మర్మాలు, దేవుని రహస్యాలు తన దాసులకు మాత్రమే దేవుడు తెలియజేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారి రక్తము ద్వారా మనము స్వతంత్రులమయ్యాం. కానీ అపోస్తులుడైన పౌలంటాడు రోమాపత్రిక మొదటి అధ్యాయములో, యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడినవాడు. గలతీలకు రాసిన పత్రికలో మిమ్మును స్వతంత్రులను చేశాడు ఆయన అని చెప్పిన పౌలే నేను దాసుడను అని చెప్పుకుంటూ ఉన్నాడు. అంటే పాపదాస్యము నుండి ప్రభు మనల్ని విడిపించాడు, స్వతంత్రులను చేశాడు. ధర్మశాస్త్రమనే కాడి నుండి కూడా ప్రభు మనల్ని విడిపించాడు, స్వతంత్రులనుగా చేశాడు. మనము స్వతంత్రులమయ్యాము గనక స్వతంత్రులంగానే మనము దేవునికి దాసులుగా, దాసీలుగా మనల్ని మనం ఆయనకు అప్పజెప్పుకోవడం ఎంతైనా శ్రేష్టమైన కార్యమని మరియ మనకు నేర్పిస్తూ ఉంది. తన దాసురాలి దీనస్థితిని ఆయన కటాక్షించెను. అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు అని పలికిన మరియ ముందు నేను దాసురాలును అని చెప్పుకుంది. ఆ విషయం మర్చిపోవద్దు. దాసుడు అనే మాటకు అర్థమేంటి? కనీస స్వేచ్ఛా స్వతంత్రాలు లేనటువంటి ఒక బానిస అని.
దేవుని చిత్తమే తప్ప నా చిత్తం ఏమాత్రం పనికిరాదు, దేవుని ఆజ్ఞ మేరకే నేను బ్రతుకుతాను అంటూ తన్ను తాను దేవునికి ఒక సేవకునిగా, ఒక దాసునిగా సమర్పించుకునే అనుభవం మనకు రావాలి. ప్రభు బల్లను సమీపించడానికి బయలుదేరుతున్నటువంటి మనము ప్రభు సన్నిధిలో ఈ మాట అనగలిగినటువంటి స్థితిలో మనముంటే ఎంత ధన్యులము. నేను ఆయన దాసుడను, దీనుడను అనే మాటలు నోటితో చాలాసార్లు పలికాము, ఆచరణలో మాత్రం ఆ మాటలు కనిపించరావడం లేదు. నేను నీ దాసుడను అని అంటూనే మన చిత్తము నెరవేరాలని మనం ప్రయత్నం చేస్తే, నేను అనుకున్నది దేవుడు జరిగించాలని ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా ఆయన దాసులం ఎలాగవుతాము, ఆయన దాసీలం ఎలాగవుతాము? ప్రభువా, నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరాలి, నా ఇష్టము నెరవేర్చుకోవడానికి నేను ప్రయత్నపడను, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని దేవునికి మనల్ని మనము సంతోషంగా అప్పజెప్పుకుందాం. దేవుని చిత్తము నెరవేర్చడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, అవరోధాలు వచ్చినా మరియవలే తీర్మానం చేసుకుందాం. ఇంకా మన సొంత ఇష్టాల కొరకు, సొంత అభిరుచుల కొరకు పరుగులెడుతూనే ప్రభు యొక్క సన్నిధిలో మనము సంతోషించాలన్నా, తరములన్నిటా ధన్యులమని కొనియాడబడాలన్నా ముందు మనము దాసులము, దీనులమవుదాం. నన్ను దాసునిగా దీనునిగా చేయి ప్రభువా అంటూ దేవుని సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకుందాం, తగ్గించుకుందాం. తప్పకుండా మనము ధన్యులమవుతాము, తరములన్నిటా కొనియాడబడతాం. ముందు దీనులమవుదాము, దాసులమవుదాం. అటువంటి దీనత్వము, దాస్యము చేసేటువంటి స్వభావము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.